IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. ముందుగా ఐడిటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఈరోజు మనతో ట్రేడింగ్లో అందరూ ఇప్పుడు హార్డ్ వర్క్ అంటే ఎక్కువ స్మార్ట్ వర్క్. ఇప్పుడు మనం బెట్టింగ్ యాప్స్ చూసుకుని ఇవన్నీ కూడా మెయిన్లీ స్మార్ట్గా ఈజీ మనీ రావాలి అనుకున్న వాళ్ళు మొదలు పెడుతున్నారు. అందులో ట్రేడింగ్ అన్నది కూడా ఒక ఇంపార్టెంట్ టాస్క్ అయిపోయింది. కానీ ట్రేడింగ్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు వదిలేయాలి, ఇందులో చేయాలంటే మైండ్ సెట్ అన్నది ఎలా ఉండాలి, ఎలాంటి వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు, అది ఎంతకాలం వరకు, ఇలాంటి క్లియర్ డీటెయిల్స్ అన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే ప్రసాద్ గారు, సో ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
Thank you, బాగున్నాను సార్. సో ఇప్పుడు బేసిక్గా మనం ట్రేడింగ్ అన్న వర్డ్ అంటే ఇప్పుడు హార్డ్ వర్క్ ఇదివరకు కాలంలో ఉండేది, అంటే కష్టపడి ఒక చోటుకి వెళ్ళి పని చేసి దాని నుంచి డబ్బులు తెచ్చుకోవడం అన్నది వేరే టాపిక్.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్లో ఎవరైనా సరే ఈజీ మనీ గెయినింగ్ లేదా స్మార్ట్ వర్క్తో, అంటే ఓన్లీ బ్రెయిన్ మాత్రమే ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటుంది, దాని ద్వారా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటే ఫస్ట్ క్యాలిక్యులేషన్ ట్రేడింగ్లోకే వస్తుంది.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు సంపాదించడానికి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడతారు, దాని తర్వాత తీసుకోవడం, అమ్ముకోవడం, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడ చూసినా పోగొట్టుకున్న వాళ్ళ పేరే ఎక్కువ వింటున్నాం.
వింటున్నాం. అవును.
సో గెలుచుకున్న వాడికంటే ఎందుకు ఆ మిస్టేక్, ఎందుకంటే దిగుతున్నప్పుడే వాళ్ళకి తెలుస్తుంది కదా ఇది కరెక్ట్, ఇది రాంగ్, ట్రేడింగ్ ఇలా చేయాలి. కానీ ఎందుకు పోగొట్టుకోవాల్సిన రీజన్ ఎందుకు వస్తుంది? అసలు ట్రేడింగ్ అంటే ఏంటి?
హ్మ్. సో, సింపుల్ అండి. Trading is nothing but stock market. అంటే ఏంటంటే ఒక ప్లాట్‌ఫార్మ్ అది వేర్ we'll have ఒక లిస్ట్ ఆఫ్ కంపెనీస్ యొక్క షేర్స్ అన్నీ ఆ ట్రేడింగ్ బోర్డ్‌లో చూస్తాం. So, trading is nothing but మనం ఇప్పుడు షాప్‌కెళ్తున్నాం. రత్నదీప్ సూపర్ మార్కెట్‌కెళ్ళాం. అక్కడ ఏవైతే సరుకులు, కూరలు ఏవో డిఫరెంట్, డిఫరెంట్, డిఫరెంట్ ఎలా అమ్ముతారో, ఒక ట్రేడింగ్ అనేది ఒక ప్లాట్‌ఫార్మ్. ఒక షేర్ పర్చేస్ చేయాలన్నా, సేల్ చేయాలన్నా ఒక ప్లాట్‌ఫార్మ్ అది.
ఓకే.
దాంట్లో ఏంటంటే డిఫరెంట్ కంపెనీస్ అంటే ఏవైతే లిస్ట్ అయ్యి ఉన్నాయో, Security Board of Exchange of India సెబీకి ఏవైతే లిస్ట్ అయ్యి ఉన్నాయో, ఆ లిస్ట్ అయిన షేర్స్ అన్నీ దాంట్లో ఉంటాయి.
ఉంటాయి.
సో, మనకు కావాల్సిన షేర్ కొంటాం, అమ్ముతాం. ఇది Share market. Trading అనేది ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోర్ట్‌ఫోలియోస్‌లో ఇన్వెస్ట్ చేసి ఎలా అయితే సంపాదిద్దాం అనుకుంటారో అంటే వాడిని ట్రేడర్ అంటారు సింపుల్‌గా చెప్పాలంటే. ఇందులో రకరకాలు ఉన్నాయి. Share market, bank Nifty, Nifty, mid cap Nifty, ఇలా స్టాక్ ఆప్షన్స్, స్టాక్ ట్రేడింగ్ ఇవాళ చాలా చాలా రకాలు ఉన్నాయి.
అవును, చాలా ఉన్నాయి. అవును.
ఒక సూపర్ మార్కెట్‌లోకి వెళ్తే మనకి వెజిటబుల్స్, మెడిసిన్స్, గ్రాసరీస్ అలా ఎలా ఉంటాయో ఇందులో రకరకాలు ఉన్నాయి.
అవును, రకరకాల ఐటమ్స్ ఎట్లా అయితే ఉంటాయో.
ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే సేఫెస్ట్ గేమ్ అనేది ఏంటంటే ఈక్విటీ ట్రేడింగ్. అంటే equity trading.
Equity trading
Share కొనడము, అది పెరిగేంత వరకు వెయిట్ చేసి అమ్మేయడం.
అమ్మేసుకోవడం.
ఇది సేఫ్. అంటే సేఫ్ అంటే లాస్ అనేది చాలా తక్కువ వస్తది.
ఓకే,
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్‌కి బావుంటది. ఇది ఎవరైనా చేయొచ్చు.
బాగుంటుంది. ఓకే, అంటే కంటిన్యూ day trading చేయకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే బాగుంటుంది.
ఇది ఈజీ. అవును. ఆ! ఆ! ఇప్పుడు
అంటే మనం ఒక టైంలో పెడతాము, అది బాగా ఎదుగుతున్నప్పుడు.
ఎదుగుతున్నప్పుడు అమ్ముతాం. ఇప్పుడు సింపుల్ ఒక షేర్ తీసుకున్నాం.
ఓకే.
ఐడిటీవీకి ఒక షేర్ ఉందనుకుందాం. ఈ షేర్ తీసుకొని రూ. 100 కొన్నాను నేను ఈరోజు. సో, ఒక ఫ్యూచర్ ఇప్పుడు మన ఎఫ్‌డి ఎలా అయితే ఏస్తామో ఒక 2 ఏళ్ళకో, 3 ఏళ్ళకో సో, అలా ఏసి వదిలేస్తాము.
అవును, ఫిక్స్డ్ డిపాజిట్.
అది పెరిగినప్పుడు అమ్మేస్తాము. లాస్ వస్తే తీయం. అది మన చేతిలో ఉంటది.
అవును, షేర్.
అది లాంగ్ రన్‌లో ఎప్పటికైనా షేర్స్ అనేవి పెరుగుతాయి. సో, ఇన్‌ఫ్లేషన్ రేటు, గవర్నమెంట్ ఈ కంపెనీ పెర్ఫార్మన్స్, గవర్నమెంట్ పాలిసీస్ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ఎప్పటికైనా ట్రేడింగ్‌లో ఈక్విటీ సైడ్ ఎప్పుడు ప్రాఫిటే ఉంటుంది.
అవును. ఓకే.
కాకపోతే వెయిట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మన జనాలకి ఏంటంటే వెయిటింగ్ పీరియడ్ అనేది నచ్చదు.
<chuckles> యాహ్!
సో ఈజీగా వచ్చేయాలి.
వెంటనే వచ్చేయాలి. ఆ! హ్మ్.
సో జేబులో 10 రూపాయలు ఉన్నాయి, దాన్ని 100 రూపాయలు ఎలా చేయాలి అని అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈ సిచ్యువేషన్లో ఏంటంటే చాలామంది ట్రేడింగ్కి వెళ్తారు.
హ్మ్.
ఈ ఈక్విటీ ట్రేడింగ్ పక్కన పెట్టేస్తే Nifty, bank Nifty, Nifty 50 ఇవన్నీ ఏంటంటే నిఫ్టీ అనేది ఏంటంటే ఒక టాప్ 50, నిఫ్టీ 50 అంటారు దాన్ని.
హ్మ్. Bank Nifty. ఆ! హ్మ్. హ్మ్.
ఇండియాలో ట్రేడ్ అయ్యే టాప్ 50 కంపెనీస్ని నిఫ్టీ 50 అంటారు.
ఓకే.
ఆ నిఫ్టీ 50లో ఈ టాప్ 50 షేర్స్ని యావరేజ్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఆ టాప్ 50 యావరేజ్ చేస్తే ఒక 25,000 వచ్చింది అనుకుందాం.
అవును. ఆ!
ఆ 25,000 యావరేజ్ చేసి నిఫ్టీ 50లో ట్రేడ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మీరు ఒక్క షేర్ నిఫ్టీ 50లో కొన్నా ఒక స్టాక్ ఆప్షన్ ఆ 50 పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఆ!
ఎందుకంటే ఆ 50ని యావరేజ్ చేసి నిఫ్టీ 50లో పెట్టారు.
ఆ! నిఫ్టీ 50. ఓకే. ఆ!
సో ఇక్కడ ఏంటంటే చాలామంది లాట్లలో కొంటారు.
ఓకే.
సో మనకి వెజిటేబుల్స్ని కిలోలు ఎలా చూస్తారో ఇక్కడ లాట్స్లో చూస్తారు.
హ్మ్. ఓకే.
ఒక లాట్కి ఇన్ని క్వాంటిటీస్ అని ఉంటుంది.
ఓకే.
ఒక లాట్ అంటే 75 క్వాంటిటీస్ ఉంటాయి, 75 quantities in Nifty 50, bank నిఫ్టీలో.
హ్మ్. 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 హ్మ్.
వీటిలో ఏంటంటే మనం థర్మామీటర్లు ఎలా అయితే పెరుగుతూ ఉంటుందో ఫీవరు, స్పాట్లో ప్రైజెస్ అనేవి పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి.
హ్మ్. పెరిగిపోతుంటాయి. తగ్గుతూ కూడా ఉంటాయి.
సో ఈ ట్రేడర్స్ ఏం చేస్తారంటే బిగినర్స్ ఉంటారు కదా, నాకు డబ్బులే కావాలన్న ఉద్దేశంతో దిగి ఒక లాట్ కొనాల్సిన చోట 10 లాట్లు 20 లాట్లు కొంటారు.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక లాట్ 75 రూపాయలు, 75 క్వాంటిటీస్ ఒక లాట్ తీసుకున్నారు, అరౌండ్ ఒక 10,000 అయింది అనుకుందాం.
అత్యాశతో. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏం చేస్తారు, బిగినర్ అనేది చిన్న అమౌంట్తో ట్రేడ్ చేసి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ముందరికి వెళ్ళాలి.
స్టార్ట్ చేయాలి. అవును. అవును.
ఆ ఎక్స్పీరియన్స్ గెయినింగ్ అనేది సెకండరీ టాపిక్, అది మళ్ళీ వేరు.
ఆ! హ్మ్.
ఈ బిగినర్స్ ఏం చేస్తారంటే ఒక్కసారి ఒక లాట్ కొనకుండా 10 లాట్లు కొంటారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆలోచించండి, 10 లాట్లు కొన్నప్పుడు సపోజ్ 10,000 ఇంటూ 10 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు 1 రూపాయి పెరిగితే 1,00,001 రూపాయి పెరుగుతుంది.
రూ. 1,00,000. హ్మ్.
అంటే 10,000 లాట్లకి.
అంతే. హ్మ్. హ్మ్.
సో అక్కడ నీకు 10,000 వచ్చేస్తుంది, 1,10,000 ప్రాఫిట్ 1 రూపాయి పెరిగితే.
హ్మ్. హ్మ్.
1 రూపాయి తగ్గింది అనుకోండి 90,000 లాస్.
90,000. అవును. హ్మ్.
సో 1 రూపీ నీ ఫేట్ని డిసైడ్ చేసేస్తుంది.
డిసైడ్ చేస్తది. అవును.
సో ఈ టైంలో ఏంటంటే డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఏం చేస్తారంటే 10,000 తగ్గినా పెరుగుతుందిలే అన్న ఉద్దేశంతో దాన్ని వదిలేస్తారు.
హ్మ్.
ఈ దిగి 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 లాస్ట్లో ఆ 1,00,000 రూపాయలు జీరో అయిపోతాయి, లేదా 1,00,000 రూపాయలు 10 లక్షలు అయిపోతాయి.
అయిపోతుంది. హ్మ్.
సో ఇదంతా ఫేట్ మీద, ప్రాబిలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
డిపెండ్ అయ్యుంటది.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ట్రేడ్ చేసేది ఎలా ఉంటుందంటే వాళ్ళకి కొన్ని స్ట్రాటజీస్, కొన్ని ఇండికేటర్స్, కొన్ని గైడెన్స్లు, కొన్ని అప్లికేషన్స్ అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లైన్ దాకా వస్తే కొందాం, మార్కెట్ ఈ లైన్ దాటితే కొందాం, ఈ లైన్ దాటితే అమ్మేద్దాం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి వాళ్ళు దిగుతారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఏంటంటే టైం ఇన్వెస్ట్ చేయడం అనేది అలవాటు అయి ఉంటుంది.
హ్మ్.
మార్కెట్ని స్క్రీన్ షేరింగ్ అంటారు. అంటే చూడాలి, ఎక్కువసేపు దాన్ని అబ్జర్వ్ చేయాలి, కరెక్ట్ ఎంట్రీ చూసి కొనాలి.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఏదో ఒకటి చేసేద్దాంలే, ఏదో ఒక ఎంట్రీ తీసేసుకుందాంలే అనుకుంటే they will end at negative, లాస్ట్లోనే వాళ్ళు బయటకు వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ట్రేడింగ్ కాన్సెప్ట్లోకి వచ్చేటప్పటికి ఒకటి ఫైనాన్షియల్, రెండు mental strength, financial strength. కొన్నప్పుడు ఆ పెరిగేటప్పుడు ఆ అమౌంట్ పెరిగి తగ్గి పెరిగి తగ్గుతున్నప్పుడు మన బీపీ ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో చాలామందికి బీపీ అటాక్ అయిపోతుంది, లేని వాళ్ళకి బీపీ వస్తుంది.
అదే. అదే.
సో ఇది మెయిన్ ఏంటంటే కొన్నప్పుడు కొనేస్తారు, బయటికి రావడం అనేది టైం పడుతుంది. ఎప్పుడు కొన్నాము ఎప్పుడు దిగామని కాకుండా ఎప్పుడు ఎగ్జిట్ అవ్వడమే మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ.
ఇప్పుడు బయటికి వచ్చాము. ఇంపార్టెంట్.
మెయిన్ కాన్సెప్ట్ చాలామంది ఏం చేస్తారంటే కొన్నాం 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 అంటారు, కానీ 1 లక్ష రూపాయలతో 1వ తారీఖుని స్టార్ట్ చేసి 31st వాడు ప్రాఫిట్ చూసుకుంటే లక్ష కంటే తక్కువే ఉంటాడు. ఈ మధ్యలో ప్రాఫిట్స్ అన్నీ వస్తూ ఉంటాయి, లాస్లు అన్నీ వస్తూ ఉంటాయి.
వస్తుంటాయి.
సో జీరో అయిపోతాడు. సో డబ్బుని ఇన్వెస్ట్ చేసి ప్రాఫిట్ తెచ్చుకోవడం అనేది ట్రేడింగ్లో కంటే ఓ వ్యాపారం చేసుకున్నాం లేకపోతే ఏదైనా పని చేసుకోవడం వల్ల వచ్చే ప్రాఫిట్ చాలా బెటర్.
ఓకే.
ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తున్నాం, 1వ తారీఖు నుంచి 30th వరకు ఉద్యోగం చేస్తే మన అకౌంట్లో 1 లక్ష రూపాయలు 50,000 శాలరీ పడుతుంది.
అవును.
ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
వేరు.
ఈ 50,000తో నీకు లాస్ రాదు. సో ఇక్కడ మానిటరీ టు మానిటర్ లేదు, మనం కష్టపడితే డబ్బులు వస్తున్నాయి, అక్కడ డబ్బులు పెడితే డబ్బులు వస్తున్నాయి.
అవును. డబ్బులు వస్తాయి. అవును. అదే.
ఆ డిఫరెన్స్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అవును.
ఈ ఈ మనీతో గేమ్ ఆడడం అనేది మైండ్ గేమ్.
అవును. అవును.
ఈ మైండ్ గేమ్ ఏంటంటే చాలా ఈజీ గోయింగ్. ఇప్పుడు రీసెంట్గా మనం బెట్టింగ్ యాప్స్ ఒకటి, గ్యాంబ్లింగ్ ఒకటి, ఈ ట్రేడింగ్
అవును. ఈజీ మనీ గెయినింగ్ కోసం ఇదంతా చేస్తున్నారు.
ఒకటి.
అవును.
సో వీటితో ఈ బెట్టింగ్ యాప్స్ వీటన్నిటితో కంపేర్ చేస్తే ట్రేడింగ్ is secured one, కరెక్టే.
ఎస్. ఎస్.
కాకపోతే ఏంటంటే లాస్ అవ్వే ఛాన్స్ ఎక్కువ ప్రాఫిట్తో కంపేర్ చేస్తే.
కంపేర్ చేస్తే.
100 రూపాయలు ప్రాఫిట్ వచ్చిందంటే 500 లాస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ.
సో సాటిస్ఫై అయిన తీయడం అన్నది మంచిది, ఏదైనా రిస్క్ తీసుకున్న లేదా లాంగ్ టర్మ్ చేయడం అన్నది కరెక్ట్.
మంచిది. లాంగ్ టర్మ్ చేయ మంచిది, ఈక్విటీలో ఉండడం కరెక్ట్.
సో డైలీ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది.
ఇక్కడ ట్రేడింగ్ అనేది ఏంటంటే సాటర్డే సండే హాలిడే ఉంటుంది.
అవును.
సో ట్రేడింగ్ ఎవ్రీ మంత్ కొన్ని హాలిడేస్ ఉంటాయి వాళ్ళకి, సెబీ గైడెన్స్ ప్రకారం సాటర్డే సండే హాలిడే ఉంటుంది.
అవును. అవును.
సో ఇండియన్ హాలిడేస్ ఉంటాయి ఆగస్ట్ 15th ఇవన్నీ.
ఉంటాయి. అవును.
సో ఈ ట్రేడింగ్ డే అంటారు, మనం ఏదైతే వర్కింగ్ డే ఉందో దాన్ని ట్రేడింగ్ డే అంటారు, ట్రేడ్ డేస్ అంటారు అట్లా, Friday trade days అంటారు.
ఓకే. అవును. Monday to Friday
ఈ ట్రేడ్ డేస్లో జనరల్ థంబ్ రూల్ ఏంటంటే ఫస్ట్ ట్రేడ్ ఏదైతే స్టార్ట్ చేస్తామో జనరల్గా 9:30కి మార్కెట్ 9:15 స్టార్ట్ అవుతుంది, కానీ సెటప్ అవడానికి 9:30 అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. అవును. నిన్నటివన్నీ కూడా మళ్ళీ క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పాను.
కన్సాలిడేట్ అయ్యి క్యారీ ఫార్వర్డ్ అవడానికి 9:30 అవుతుంది. 9:30 to 10:30 is crucial time for trade.
time.
ఈ టైంలోనే ఎంట్రీలు ఎక్కువ వస్తాయి. ఈ టైంలో ఒకవేళ లాస్ వస్తే ఆ రోజు ట్రేడ్ ఆపేయడం బెటర్.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే మధ్యాహ్నం దాకా వెయిట్ చేసి మార్నింగ్ లాస్ వచ్చింది కదా దాన్ని రికవరీ చేసుకుందాం అని చెప్పి పోగొట్టేసుకుంటారు. ఒక్కరోజు లాస్ వచ్చిందంటే ఆ రోజు ఆపేస్తే మైండ్ ఫ్రెష్ అవుతుంది ఫస్ట్.
ఓకే.
మనం ఏంటంటే పోయింది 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 అని మైండ్లో ఉండి ఇంకా పోగొట్టేసుకుంటాం.
అదేదో తక్కువ మనీ పెట్టి లాస్ వస్తున్నప్పుడు ఆగి తర్వాత పెట్టి, అంటే తక్కువ అమౌంట్ పోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు కాబట్టి.
ఆగి పోయినా ప్రాబ్లం ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే దీన్నే మెయిన్ ఇన్కమ్ సోర్స్ కింద పెట్టుకుంటారు. They will ended up with so many loans and debts.
దీనివల్ల ఏంటంటే అప్పుల బారిన పడడం తప్ప వేరే ఉండదు.
అప్పులు ఏమీ ఉండదు.
సో, ట్రేడింగ్ అనేది ఒక పెద్ద ఉచ్చు కరెక్ట్‌గా చెప్పాలంటే. సో, దాంట్లో పడ్డాము అంటే బయటికి రావడం చాలా టైం పడతది. ఈజీ మనీకి అలవాటు పడ్డ వాళ్ళు ఇట్లాంటివి బాగా ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వడం వల్ల మెయిన్‌గా లాసెస్, ఫైనాన్షియల్ స్ట్రెంత్ పోవడము, లోన్‌లకెళ్ళడము, లోన్‌లో తీసుకొచ్చి ఇందులో పెట్టడము. సో, మన ఫైనాన్షియల్ కండిషన్‌ని మనమే డిస్టర్బ్ చేసుకున్నట్టు అయిపోతది.
సో కొంతమంది ఇప్పుడు అనలిస్టులు అని, మేము సెబీ సర్టిఫైడ్, సో మేము ఇలా మీ అమౌంట్ తీసుకొని మేము ఇన్వెస్ట్మెంట్ పెడతాము అని చెప్పేసి అంటారు.
హ్మ్. చెప్తారు. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఎంతవరకు నమ్మచ్చు అంటారు? ఎందుకంటే వాళ్ళు మన అమౌంట్ పెట్టి వాళ్ళకి ఏ లాభం లేకుండా మనకి ఖచ్చితంగా లాభాన్ని ఇవ్వరు కదా, కానీ వాళ్ళ దగ్గర నుంచి లాభం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
హ్మ్. చేయరు. చేయరు. ఎవ్వరు చెప్పినా నమ్మొద్దండి అది. ఎవ్వరు చెప్పినా నమ్మొద్దు. సీ, మనకి పర్సనల్‌గా మన అకౌంట్‌లో, నా ట్రేడింగ్ అకౌంట్‌లో చేస్తాను అంటే ఓకే. కొంచెం వరకు ఆలోచించొచ్చు. కానీ నువ్వు రూ. 1,00,000 పెడితే నీకు నెలకి 20,000, 25,000, 30,000 ఇస్తాను అన్నవాడిని నమ్మొద్దసలు. అది 100% ఫ్రాడ్ లేదంటే ఫేక్.
ఓకే.
సో, ఫేక్‌కి, ఫ్రాడ్‌కి డిఫరెన్స్ ఉంది. జెన్యూన్‌గా ముందరకొచ్చే పర్సన్ నేను చేస్తాను అని అన్నాడనుకోండి, అది లాస్ వస్తే వాడి టైం బ్యాడ్, అది ఫేక్.
ఫేక్.
ఫ్రాడ్ అనేవాడంటే ముందే ఇంటెన్షనల్‌గా ఓకే జనాల దగ్గర డబ్బులు పూల్ చేద్దాం, ఓ రోజు బోర్డు తిప్పేద్దాం అనుకున్నవాడిది ఫ్రాడ్.
సో ఆడు ఎప్పుడు జెండా ఎత్తేస్తాడో చెప్పలేం.
ఎతడు తెలీదు. సో, ఇట్లాంటి వాళ్ళు ఈ కండిషన్స్‌లో ఏంటంటే మనము నా ట్రేడింగ్ అకౌంట్‌లో నేనే కావాలితే ఒక 25,000, 30,000 పెట్టుకొని ఎక్స్‌పీరియన్స్ వచ్చేంత వరకు ట్రేడ్ చేసుకొని ఆ 30,000 రిస్క్ చేసుకుంటే ఒకవేళ 30,000 పోయిందనుకోండి, నేను మళ్ళీ పెట్టడానికి ఆలోచిస్తాను. నా మైండ్‌లో ఒకటి ఉంటది. అదే మీరు చేస్తున్నారనుకోండి, నాకు తెలీదు ఏమవుతుందో. నీ ట్రేడింగ్ బావుంది. కరెక్ట్, ఇప్పుడు నువ్వు ఇదే టైము ఇంకో 1,00,000 పెట్టు బావుంటది అని అంటారు. మనకేంటంటే ప్రతి నెల ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని మనం పెట్టేస్తాం.
పెట్టేస్తా ఉంటాం.
కానీ వాడు ఏం చేస్తున్నాడో, ఆ డబ్బులు ఎటు పోతున్నాయో ఏమీ తెలీదు.
అవును.
వన్ ఫైన్ డే నాకు నీకు లాస్ వచ్చింది, నువ్వు పెట్టిన 5 లక్షలు పోయాయంటే ఏం చేయలేం.
పోయంటే ఏం చేయలేం. అవును.
ఇప్పటిదాకా ఇంట్రెస్ట్ వచ్చింది కదా అని మనం అనుకుంటాం. క్యాపిటల్ పోయింది.
ఇప్పుడు యాజ్ ఏ ఒక పర్సన్‌గా ఇప్పుడు నన్ను తీసుకుంటే నాకు ఇప్పుడు ట్రేడింగ్ గురించి ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఏ సర్టెన్ ఏజ్ దగ్గర నుంచి దీన్ని నేర్చుకోవాలి అంటారు? లేదా ఎన్ని డేస్ పడుతుంది కంప్లీట్గా? ఇది ఒక పెద్ద subject, it's not easy thing.
అవును.
ఏదో ఫిజిక్స్ కెమిస్ట్రీ లాగా ఒక డేలో బట్టి బట్టేసి అలా కాదు, కంప్లీట్ లైఫ్ని టర్న్ చేస్తుంది కదా.
కాదు. టర్న్ చేస్తుంది.
సో దీనికి ఏజ్ లిమిట్గా నేర్చుకోవడానికి లేదా ఇన్ని డేస్ పడుతుంది అన్నది ఏమన్నా ఉంటుందా ట్రేడింగ్?
ఇప్పుడు ట్రేడింగ్ అంటే ఏంటంటే ఫస్ట్ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండాలండి. పెద్ద పెద్ద వాళ్ళే తప్పులు చేస్తున్నారు. సో, ఇంత ఏజ్ లిమిట్ అని లేదు. సో, మనకేంటంటే 18 ఇయర్స్ ప్లస్ వస్తే మెచ్యూరిటీ లెవెల్ అంటారు. కానీ అది సరిపోదు. See, different people need so much experience ఈ ట్రేడింగ్ చేయాలి అంటే.
ఎక్స్పీరియన్స్. అవును.
సో, ఇంత ఏజ్ వస్తే I am eligible for trading అనేది లేదు. సో, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ట్రేడింగ్ చేసి రోజు లక్షల్లో పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
సో చిన్న వాళ్ళు కూడా చేయొచ్చా? అంటే సర్టెన్ స్కూలింగ్ అట్లా ఉన్న వాళ్ళు కూడా?
ఆ! అహా! వాళ్ళు వాళ్ళు చేయలేరండి. See, they cannot have an ఇది జెరోధా అకౌంట్ గాని, స్టాక్ గ్రో కానీ ఇవి రావు.
Okay okay okay. That's so Pakka bank account ఆ డీటెయిల్స్ అన్నీ ఉండాలి కాబట్టి 18 ప్లస్సే.
ఆ! అవన్నీ ఉండాలి. సో, ఒక ఒక Demat account open చేయాలి అంటే the person should have income proof ఉండాలి.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
సో వాళ్ళు ఫార్మ్ 16 ఎంప్లాయీ అయితే, బిజినెస్ మ్యాన్ అయితే IT return కానీ, సో ఇవన్నీ ప్రీ రిక్విజిట్ డాక్యుమెంట్స్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఒక bank account, specified bank account.
హ్మ్. హ్మ్. హ్మ్.
So దాని నుంచి ఫండ్స్ యాడ్ చేసుకుని ట్రేడ్ చేయడానికి ఇవన్నీ ఒక బేసిక్ కేవైసీ డాక్యుమెంట్స్.
ఓకే. ఆ!
మనం పంపించిన డాక్యుమెంట్స్ అన్నీ జెరోదా వాళ్ళు వాటెవర్ మనం యూజ్ చేసే ప్లాట్ఫామ్ వాళ్ళు దాన్ని అనాలిసిస్ చేసి ఓకే ఈ పర్సన్ వీడికి బాగానే ఉంది, ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉందని కూడా అందులో పెడతారు. Are you ఫ్రెషరా అది ఇది కేటగిరీస్ ఉంటాయి.
పెడతారు. okay. ఓకే.
మన ఇన్కమ్ లెవెల్స్ అవన్నీ చూసి దాన్ని బట్టి వాళ్ళు they'll give us account.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మనం ట్రేడింగ్ స్టార్ట్ చేసినప్పుడు it's fully depending on us.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు పెడతామా, 10,000 పెడతామా, ఎలా పోగొట్టుకుంటున్నామా అనేది మన చేతిలో ఉంటుంది.
హ్మ్. అదే. ఆ!
ఇక్కడ పోవడమే 80% హై ఛాన్సెస్, రావడం అనేది చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. సో, మీరు చెప్పిన దాని ప్రకారం మన దగ్గర ఇప్పుడు ఇంత ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఇంత ప్రాపర్టీ అంటూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఇంత ఇన్‌కమ్ అన్నది ఉంటే, అది నేను పెట్టిన అమౌంట్ పోయినా నాకు బాధ కలిగించదు అన్నప్పుడే పెట్టాలి అంటారు.
పెట్టాలి. ఇక్కడ ఏంటంటే ప్రతి మనిషి అంటే ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో ఈరోజు చూసుకుంటే 1,00,000 రూపాయలు శాలరీ వచ్చే పర్సన్ ఉన్నాడండి.
అంతే కదా! హ్మ్. హ్మ్.
మనము 25,000 దగ్గర లైఫ్ జాబ్ స్టార్ట్ చేసి 1,00,000 రూపాయలు పెరిగింది శాలరీ ఒక 5 ఏళ్లలో.
హ్మ్. హ్మ్.
25,000 నుంచి 1,00,000 శాలరీ వెళ్ళే టైంకి మన లైఫ్ ఎంత మారుంటుంది?
అవును. So many changes. ఆ!
25,000 దగ్గర ఉన్నామంటే ఒక ఇంటి రెంట్, హౌస్, ఒక లిమిటెడ్ లైఫ్ స్టైల్లో ఉంటాం.
హ్మ్. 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 అవును. అవును.
ఎక్కడికి వెళ్ళాలంటే ఆలోచిస్తాం, అవసరమా ఇప్పుడు చేయడము.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 25,000 మైండ్ సెట్లో ఉంటాం.
హ్మ్. హ్మ్.
1,00,000 రూపాయలకి వెళ్ళింది మన లైఫ్.
హ్మ్. హ్మ్.
వెంటనే హోమ్ లోన్ వస్తుంది, కార్ లోన్ వస్తుంది, బంగారం వస్తుంది, ప్రెస్టేజ్ పెరుగుతుంది, ఎదుటోడు నేను కొనుక్కోకపోతే ఏమైపోతుందో అన్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. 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 ఫీలింగ్‌లో తీసుకుంటారు.
సో ఇవన్నీ కమిట్మెంట్స్ మన మీద ఈఎంఐ రూపంలో బర్డెన్ అవుతాయి.
అవును. పడతాయి. అవును. ఆ!
ఈ బర్డెన్ దగ్గర ఏమనుకుంటాము, నాకు వచ్చే శాలరీలో ఒక 25,000 30,000 ఈఎంఐలు వెళ్ళిపోతున్నాయి, నాకు ఒక 30-20 వేలు మిగులుతుంది, ఇంకా ఇంత ఉంది సేవింగ్స్కి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఇన్కమ్ పెంచుకోవాలి, నాకు సేవింగ్స్ సరిపోదు, పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళ చదువులు అది ఇది అని ఆల్టర్నేటివ్ ఇన్కమ్ చూస్ చేసుకునే టైంలో ట్రేడింగ్ అనేది కళ్ళ ముందుకు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో మనం ఇప్పుడు సపోజ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, ఆల్టర్నేటివ్ ఇన్కము ట్రేడింగ్ కాకుండా వాళ్ళ ప్లాట్ఫామే ఏదో సమ్ ఫ్రీలాన్సరో, వెబ్ డెవలప్మెంటో, సాఫ్ట్వేర్ డెవలప్మెంటో ఆ ఫీల్డ్లో వెళ్ళారనుకోండి, ఏదైనా గ్యారంటీడ్ ఇన్కమ్ కాదు.
హ్మ్. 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 దేనికైనా ఫ్రీలాన్సింగ్ ఏదో చేసుకొని సంపాదించుకోవచ్చు. హ్మ్. వెల్ సెక్యూర్డ్. ఆ!
ఏదైనా గ్యారంటీ ఇన్కమ్ కాదు.
అవును. ఆ!
ట్రేడింగ్ అనేది 100% గ్యారంటీ ఇన్కమ్ కాదు.
ఆ!
ఇది అనుకోండి అట్లీస్ట్ ఆఫర్ వచ్చిందనుకోండి 10,000 25,000 వస్తుంది, ఆల్టర్నేట్ గ్యారంటీ ఉంటుంది.
వస్తాయి కదా! అవును. హ్మ్.
ఇక్కడ అమౌంట్ వస్తుంది.
కష్టాన్ని బట్టి అమౌంట్ చూసొచ్చు. ఆ!
ఇక్కడ డబ్బులు పెట్టట్లేదు, మన స్కిల్స్ పెడుతున్నాం.
హ్మ్. అవును. ఆ!
ఇక్కడ డబ్బులు పెడతాం ప్లస్ స్కిల్స్ పెడతాం.
హ్మ్. స్కిల్. ఆ!
పోవడం వల్ల ఇంట్లో గొడవలు, ఫ్రస్ట్రేషను, ఈఎంఐ కట్టకపోతే బ్యాంక్ నుంచి ప్రెజర్సు, మన ప్రెస్టేజు, మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మనమే పాడు చేసుకుంటాం.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే how we are thinking, మనం ఆలోచించేది ఏంటంటే ట్రేడింగ్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచించే ముందు నేను క్యాపబులా కాదా, నాకు డబ్బులు పోతే నేను వెనక్కి తిరిగి చూసుకోగలనా లేదా, ఆ ఒక్క బడ్డెన్ ఫస్ట్ ఆ అనాలిసిస్ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ టైప్, ఇందులో దిగిన తర్వాత ఒక ఇక క్లాసులకి అటెండ్ అవ్వడము అది ఇది ఆ సెకండరీ.
హ్మ్. హ్మ్.
దిగిన తర్వాత ఇంక ఎలాగో we will try to obtain skills and all.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇంకా సెకండరీ. కానీ ఇక్కడ ఏంటంటే మనం ట్రేడింగ్ గురించే మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ట్రేడింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
పోనీ దిగిన తర్వాత సెక్యూర్డ్గా వెళ్తే ఎలా ఉంటుంది, అన్సెక్యూర్డ్గా వెళ్తే ఎలా ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, ఈక్విటీలోనే పెడతారు, ఓ ₹1,00,000 పెడతారు.
హ్మ్. హ్మ్.
వాడికి ఏంటంటే సరిపోదు, నాకు ఇంకా కావాలి కావాలి కావాలి.
హ్మ్. కావాలి. హ్మ్. హ్మ్.
అటు ఈక్విటీలోంచి తీసి ఏం చేస్తారు, నిఫ్టీలో పెడదాం ఒకరోజు, ఆ లక్షను 10,000 పెంచేసి 10,000 తీసేసుకుని లక్ష మళ్ళీ ఇందులో పెడదాం అనుకుంటారు.
ఎన్ని? హ్మ్. హ్మ్. మళ్ళీ లక్ష పెడతాం. ఆ!
కానీ లక్ష జీరో అయిపోతుంది, జీరో అయిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ
సో, ఈక్విటీలో పెట్టిన అమౌంట్ మళ్ళీ తీసుకొని వేసుకునే ఛాన్సెస్ కూడా మనకుంటాయి. ఫిక్స్డ్ డిపాజిట్‌లా కాకుండా మనం జస్ట్ తీసుకొని ఎనీ టైమ్.
ఉన్నాయి. కాదు, ఎనీ టైం దానికి లిమిట్ లేదు, టైం Limit లేదు, షేర్ లిమిట్ లేదు.
Okay. Okay.
ఒక షేర్ కొని రేపైనా అమ్మేయచ్చు, ఇవాళైనా అమ్మేయచ్చు, గంట తర్వాత కూడా అమ్మేయచ్చు.
Okay. ఓకే.
సో దాంట్లో టైప్స్ ఉన్నాయి మళ్ళీ.
కాకపోతే లాంగ్ టర్మ్ సెక్యూర్ అంటే మాత్రం ఈక్విటీ గురించి చెప్తున్నారు.
ఈక్విటీలోకి వెళ్ళచ్చు. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్, సిప్, ఈ Share Market ఇవన్నీ ఏంటంటే Secured come long term.
ఓకే. హ్మ్. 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 Okay.
మనం ఏంటంటే వదిలేయచ్చు, ఓకే ఎప్పటికైనా పెరుగుతాయి.
హ్మ్.
ఈ రోజు లాస్లో ఉన్నా రేపు పొద్దున్న పెరుగుతాయి, మార్కెట్ ఫ్లక్చుయేషన్ మీద డిపెండ్ అయి ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ నిఫ్టీ 50 అనేది మార్కెట్కి దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు. ఓకే. హ్మ్.
మనకేంటంటే రూపాయి పెరిగితే తీసుకుంటాం, తగ్గితే ఆపేస్తాం.
అవును. అవును.
ఆ థర్మామీటర్ మధ్యలో కొట్టుకుంటుంది ఆ మీటర్లో.
అదే. ఇప్పుడు లక్కీ భాస్కర్‌లో చెప్పినట్టు ఎప్పుడు పెట్టడము కాదు, తీయడం కూడా తెలిసుండాలి.
తీయడం కూడా తెలుసుకోవాలి.
ఆ!
ఈ టైంలో మనం ఎంత వైజ్ డెసిషన్స్ తీసుకుంటామో మనం అంత సేఫ్గా ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనం టార్గెట్ ఏదో మన లక్ కలిసి వచ్చింది, ఒక లక్ష పెట్టాం, ఒక 20 లక్షలు వచ్చాయి, ఆపేయాలి దాన్ని అక్కడతోటి.
హ్మ్. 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 హ్మ్.
ఆపేసి బయటకు వచ్చేసి we should invest that 20 lakhs into some other business.
Okay. ఆ!
ఓకేనా?
హ్మ్.
దాని నుంచి ఏంటంటే ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, జాబ్ మార్కెట్ డల్, శాలరీలు తక్కువ, ఎక్స్పెండిచర్ పెరిగింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే లైఫ్ స్టైల్ కూడా డౌన్ అయిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు 100 సంవత్సరాలకు వచ్చే జబ్బులు ఇప్పుడు 30, 40 ఏళ్ళకే వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తున్నాయి. అవును.
సో రిటైర్మెంట్కి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక 40 ఇయర్స్ వచ్చినాయంటే నేను పని చేయకూడదు, నాకు నెలకు ఒక 20,000 రావాలి, ఏం పని చేయకపోయినా, that means I'm secured.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఉద్దేశాలు ఏం చేస్తారంటే ఇల్లు కొనుక్కోవడము, ల్యాండ్లు కొనుక్కోవడము, ఎఫ్డీలు చేసుకోవడము, ఈ ఈ ఈ సైడ్ వెళ్తే బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ట్రేడింగ్ ఎప్పుడైనా వెళ్తారనుకుంటారో వాళ్ళకి ఈ మైండ్ సెట్ కరెక్ట్ కాదు.
హ్మ్.
They will end up with huge losses.
Okay. So, and దాంతో పాటు ఇప్పుడు అనలిస్ట్‌లు వీళ్ళందరూ గూడా ఏంటంటే దాని మీద ఉండి వీళ్ళు సంపాదిస్తారు గూడా.
అవును, సంపాదిస్తారు.
కొంతమందిని కస్టమర్స్‌ని గెయిన్ చేసుకొని వాళ్ళ ద్వారా సంపాదించే.
దీంట్లో కూడా ఒక బిజినెస్ ఉందండి. అంటే అందరూ చేస్తారని అనలేము.
హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, నేనేం చేస్తానంటే ఒక గ్రూప్ క్రియేట్ చేశాను.
హ్మ్. ఓకే.
సపోజ్ ఒక 50 మంది 100 మందికి నేను చెప్తాను, I'm a good stock analyzer, నేను చెప్పి మీకు ట్రేడ్ ఇప్పిస్తాను.
హ్మ్. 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 హ్మ్.
జెన్యున్గా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పిస్తాను అని అంటారు.
ఓకే. ఆ! హ్మ్.
ఇప్పుడు మీ గ్రూప్లో 100 మంది ఉన్నారనుకుందాం.
హ్మ్.
నేను మీకు ఒక ట్రేడ్ చెప్పాను, కరెక్ట్గా ఇది 30 రూపాయల దగ్గర కొనండి, 35కి వెళ్తుంది అమ్మేయండి అని అంటాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
30 దగ్గర కొనేవాళ్ళు 100 మందిలో చాలా సెకండ్స్లో మారిపోతుంది.
అవును. ఆ!
100 మందిలో చాలా తక్కువ మంది కొంటారు.
ఓకే. ఆ!
కరెక్ట్ కొనే టైంకి స్వైప్ చేసే టైంకి అది 32కి వెళ్ళిపోతుంది, 31కి వెళ్ళిపోతుంది, 29కి వచ్చేస్తుంది.
హ్మ్.
సో సెకండ్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ 100 మెంబర్స్లో కరెక్ట్గా టైంకి కొని టైంకి అమ్మే వాళ్ళు హార్డ్లీ 5 to 10 members ఉంటారు.
ఓకే. ఆ!
మిగతా 95 మెంబర్స్ స్వైప్ చేసి అమ్మేద్దాం అనుకుంటే పడిపోతుంది.
ఆ! ఆ!
సో దీనివల్ల ఏంది, చేంజ్.
సెకండ్స్ ఆ! హ్మ్.
ఈ 5 మెంబర్స్ ఏదైతే ప్రాఫిట్ వచ్చిందో దాన్ని పబ్లిసిటీ చేసుకొని ఇంకా జనాల్ని అట్రాక్ట్ చేసుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మనం ఒక కాలేజ్కి వెళ్తున్నామంటే పాస్ పర్సంటేజ్ చూస్తాం.
అవును. అవును. హ్మ్.
ఇక్కడ మనం 100 మందిని చూడం, ఆ 5 మందినే చూస్తాం,
అదే ఎవడైతే ఆ బోర్డింగ్‌లో ఉంటాడో వాడి మీదే ఫోకస్ ఉంటది.
వాడినే చూస్తాం.
అవును.
ఆ ఫోకస్ వల్ల ఏమవుతుంది, అబ్బా వీళ్ళు బాగా చెప్తున్నారు పెట్టేయచ్చు, నా ₹1,00,000 అడిగిస్తే పువ్వులు నాకు పెట్టించేస్తారు అని అనుకుంటాం.
హ్మ్.
కానీ
పోయిన 90 మంది మనకు కనబడరు.
కనపడరు. కరెక్ట్ లాజిక్ మీరు అర్థం చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ 90 మంది వాడి గురించి చెప్తారు.
హ్మ్. అవును.
ఇంకోటి ఇందులో మళ్ళీ కన్సర్న్స్ ఉంటాయి, వాడు కరెక్ట్ టైంకే చెప్పాడు నేనే కొనలేదు అంటారు మళ్ళీ.
హ్మ్. అంతే. ఆ!
సో ట్రేడింగ్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి సో వీళ్ళు ఏం చేస్తారు, మన గొర్రెలు
అదే. అదే. ఆ! సో, ఈ నాలెడ్జ్ అంతా కూడా అనలిస్ట్ అన్న వ్యక్తి ఇవ్వగలగాలి.
ఇవ్వగలగాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అనలిస్ట్ ఎంత ఇచ్చినా మినిట్స్ సెకండ్స్లో మారిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన చెయ్యి పనిచేయదు.
హ్మ్. అవును.
మనమే ఎంఎస్
అబ్సల్యూట్‌లీ. అసలు మామూలుగా ట్రైన్ టికెట్ బుక్ చేయాలంటేనే మన చెయ్యి పని చేయదు తత్కాల్‌లో.
చేయలేము. మనమే ఎంఎస్ ధోని కాదు సెకండ్స్లో వికెట్ కొట్టేయడానికి.
అవునవును.
సో ఈ ఇష్యూస్ వల్ల ఏంటంటే లాస్ ప్రాఫిట్ అనేది ఏంటంటే మిటిగేట్ చేసుకునే టైంలో లాస్ వస్తే ఇంకా పెట్టి దాన్ని రికవరీ చేద్దాం, పోగొట్టేయడం.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే ఫ్యామిలీని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం, డబ్బులు పోగొట్టుకోవడం. సింపుల్ అండి. ఒక పర్సన్ ఒక 10 లక్షలు సంపాదించుకున్నాడు, ఏదో ఉద్యోగం చేసుకుంటూ దాన్ని తీసుకొచ్చి మొత్తం ట్రేడింగ్లో పెట్టాడు. సంపాదించిన దానికి 10 లక్షలకి ఒక 5-6 ఏళ్ళు పట్టింది, పోగొట్టుకోవడానికి ఒక గంట పట్టింది.
గంట పడతది.
కానీ ఇదే 10 లక్షలు మళ్ళీ 10 లక్షలు ఒక గంట సంపాదించగలుగుతాడా?
ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్.
సో, ట్రేడింగ్ అన్నది చాలా రిస్క్. అంటే ఒక పద్మ వ్యూహం లాంటిది. ఒక్కసారి వెళ్ళాక బయటికి రావాలన్నా కూడా ఒక పెద్ద యుద్ధమే చేయాలి.
అంటే strict mind set, strict rules పెట్టుకుని ఒక ₹1,00,000 పెట్టానండి నేను.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ ₹1,00,000లో నేను చేస్తాను, ఈ ₹1,00,000 పోతే ఆపేస్తాను.
హ్మ్. ఆపేస్తాను.
ఈ ₹1,00,000లో సపోజ్ 10,000 పడిపోయినా నేను చేస్తాను, 10,000 తర్వాత లాస్ వస్తే ఇంకా ఆపేస్తాను అనుకున్న వాడికి ఏ ప్రాబ్లం లేదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ 1,00,000 రిస్క్ చేస్తాడు, 1,00,000 రిస్క్ చేశాడు కాబట్టి ఈ 1,00,000 నేను వచ్చే నెలకి 2 లక్షలు చేయాలి, 3 లక్షలు చేయాలనుకుంటే కథం.
హ్మ్. అత్యాశకి పోకూడదు. హ్మ్. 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 టార్గెట్ పెట్టుకొని టైం. ఇప్పుడు మనకి బేసిక్‌గా అనలిస్టులు అందరూ కూడా చాలామంది ఇలా డబ్బులు పెట్టించి పోగొట్టేవాళ్ళు వీళ్ళలే ఉన్నారు. ఇప్పుడు మీకులా చాలా తక్కువ మంది చెప్తారు. అంటే పెట్టడం అన్నది రిస్క్, దూరారంటే దీని బదులు మీరు ఒక శాలరీ పర్సన్ అవ్వడం ఇంకా మేలు.
అవును. మేలు. అవును.
సో మీ దగ్గర నుంచి ఇట్లాంటి లైక్ ఏమన్నా టిప్స్ తీసుకోవాలన్నా, ట్రేడింగ్లో జాయిన్ అవ్వాలి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ఎలా సార్?
నా నెంబర్ ఉంది ఆల్రెడీ ఛానల్లో ఉంది, ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే. సో మీరు నార్మల్గా నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు అవైలబుల్ ఉంటారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగచ్చు.
అవైలబుల్ ఉంటాను, అడగచ్చు అడగచ్చు.
Okay sir, thank you so much.
Done.
So విన్నారు కదా, ట్రేడింగ్ అన్నది స్టార్ట్ చేయడమే కాదు, ఎండ్ చేయడం కూడా తెలిసి ఉండాలి. అది ఏ టైంకు కూడా ఇలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ మీరు కావాలి అనుకుంటే మన స్క్రీన్ మీద ప్రసాద్ గారి నెంబర్ కనిపిస్తుంది. మీరు ఏ టైంలో అయినా సరే కాల్ చేసి ఆయన అవైలబుల్ ఉన్న టైంలో మీరు ఒకసారి మీకు కావాల్సిన టిప్స్ తెలుసుకొని అతి జాగ్రత్తగా అన్నీ ఆలోచించుకొని ఇందులోకి వెళ్ళాల్సిన విషయం. స్మార్ట్ వర్క్ ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు మైండ్ వర్క్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మళ్ళీ తిరిగి ఇలాంటి టిప్స్ మీకు చెప్పడానికి, ఇంకా నాలెడ్జ్ మీకు ట్రేడింగ్ పరంగా ఇవ్వడానికి మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు నమస్కారం, బాయ్.